ఏదైనా స్వీట్ కానీ హాట్ కానీ స్నాక్ లాగా తినాలనుకున్నప్పుడు ఇలా ఒక కప్పు పిండితో, మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ చక్కగా బెల్లం కొమ్ముల్లాగా బెల్లం డైమండ్స్ అన్నమాట తయారు చేసేసుకోవచ్చు. వీటిని బెల్లం డైమండ్స్ అని కూడా అనుకోవచ్చు. చపాతీని కట్ చేసుకొని డైమండ్స్ లాగా పాకంలో వేసుకోవచ్చు, లేదంటే వీటిని హాట్ లాగా కూడా డైమండ్స్ హాట్ లాగా కూడా తినొచ్చు అనమాట. స్వీట్ అయినా తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు అయితే హాట్ లాగా అయినా తినొచ్చు. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా నేను ఒక ఒక రెండు కప్పులు మైదా, రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. మీకు కావాల్సిన క్వాంటిటీలో మీరు ఒక కప్పు మైదా వేసుకుంటే ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకోండి. ఇలా వేసుకుని ఒక స్పూను ఉప్పు అయితే వేసుకున్నాను, ఒక గరిట ఆయిల్ వేసుకున్నాను, ఒక గరిట నెయ్యి వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని చక్కగా ముద్ద అయ్యే వరకు, తడిసే వరకు, నూనె ఆయిల్తో ముద్ద అయ్యే వరకు ఇది కలపాలి. ఇలా పట్టుకుని చూస్తే ముద్దలాగా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు నీళ్ళు అయితే యాడ్ చేసేసుకుని పిండిని చక్క చపాతీ పిండిలాగా కలిపేసుకుందాము. కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకున్నారంటే మనకి పిండి అనేది కన్సిస్టెన్సీ చక్కగా సరిపడా వస్తుంది. ఒకసారి ఎక్కువ నీళ్ళు పోసేస్తే మళ్ళీ జారుడుగా అయిపోతుంది అనమాట. ఇలా కలుపుకొని ఒక కొంచెం అంత ఆయిల్ పైన వేసుకుంటే పిండి ఆరకుండా ఉంటుంది. ఒక పది నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకున్నామంటే మనకి ఎటువంటి డాల్డాను కానీ ఎటువంటి సోడా కానీ యూస్ చేయకుండా ఇలా పక్కన పెట్టుకుంటే మనకి గొల్ గుల్లగా వస్తాయి అన్నమాట ఆ డైమండ్స్. ఇప్పుడు పిండి పొడి పిండి అయితే వేసుకుని చక్కగా చపాతీలాగా ఒక ముద్ద తీసుకొని మనము దాన్ని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చపాతీ చేసేసుకొని డైమండ్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా డైమండ్స్ కట్ చేయటం కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇలాగా చుట్టుపక్కల స్క్వేర్ లాగా కట్ చేసేసుకుని ఇప్పుడు ఈ డైమండ్స్ లాగా వీటిని కట్ చేసుకొని ఇలాగ తీసేసుకొని కొంచెం అంతా స్లోగా తీసుకోవాలండి. ఇక్కడ కలిసిపోతుంటాయి. ఇప్పుడు కలవకుండా కొంచెం పైనుంచి పొడిపిండి అయితే వేసుకుని వేరే ప్లేట్లో వేసుకుని అట్టు పెట్టుకొని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ డైమండ్స్ దానిలో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి స్వీట్ లాగా కూడా మనం పాకం వేసుకొని తినొచ్చు, పాకం వేయకుండా షుగర్ ఉన్న వాళ్ళు అయితే ఇలా తినొచ్చు, కారం ఇష్టం ఉన్న వాళ్ళైనా సరే ఇలా తీసేసుకుని తింటే చాలా క్రిస్పీగా బిస్కెట్స్ లాగా బాగుంటాయండి. మామూలుగా సాల్ట్ బిస్కెట్ లాగా ఉంటాయి, ఇలా తినొచ్చు. లేదంటే పాకం వేస్తే ఎలా పాకం ఎలా వేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను.
చూసారు కదా, గుల్లగా చక్కగా క్రిస్పీగా వచ్చింది. ఇప్పుడు మనకి పాకానికి ఈ మొత్తం అన్ని గవ్వలు వేసుకున్న తర్వాత నేను పాకానికి ఒక అర కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. స్టవ్ మీద మరో బాండి పెట్టుకుని ఒక అర కేజీ బెల్లం తీసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే దీనిలో యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని పాకం వచ్చే వరకు కలుపుకుంటూ చక్కగా కలియనివ్వాలన్నమాట. ఇది నేను చెక్క బెల్లం తీసుకున్నాను. కుందు బెల్లాలు కూడా ఉంటాయి కదా, ఇదైతే టేస్ట్ వేరుగా ఉంటుంది, ఇదైతే టేస్ట్ బాగుంటుందని నా ఫీలింగ్. మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోండి. కామెంట్ సెక్షన్లో తెలియచేయండి బెల్లం ఏది బాగుంటుందని. ఇప్పుడు ఉండపాకం వచ్చింది కదా, ఈ పాకంలో మనము ఈ డైమండ్స్ అయితే వేసేసుకుంటే ఏమి ఏమిగా డైమండ్స్ అనేవి చక్కగా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకుని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి కంపల్సరీ. ఇలా షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల నా వీడియో అనేది జనాల్లోకి వెళ్తుంది. Thank you అండి. Thank you for watching.